Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకంపై మంత్రి మండిపల్లి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఉచిత బస్సు ప్రయాణ పథకం రాష్ట్ర ప్రజల మధ్య ఆసక్తి నెలకొల్పింది. ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా వారి రోజువారీ ప్రయాణాలకు సౌలభ్యం కల్పించడం ముఖ్య ఉద్దేశం. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల విశాఖపట్నంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఈ పథకం అమలుకు సంబంధించిన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. విశాఖపట్నంలోని ద్వారకా బస్ స్టేషన్లో ఏపీఎస్ఆర్టీసీ డోర్ డెలివరీ సేవలను ప్రారంభించిన సందర్భంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేయబోతున్నట్లు ప్రకటించారు. మహిళల భద్రతా సౌకర్యాల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, అలాగే కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకువస్తామని ఆయనైతే వెల్లడించారు. ఈ పథకం టీడీపీ కూటమి ఎన్నికల హామీల్లో ఒకటిగా ఉంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీల ప్రచారం చేసిన వాటిలో ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుందని ప్రచారం జరిగినప్పటికీ ఇంకా ఆచరణలోకి అయితే రాలేదు. ఇకపోతే ఈ పథకం యొక్క మన సౌకర్యాలను మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలను ఈ పథకం ద్వారా కల్పించనున్నారు. అలాగే ఆర్టీపీసీ సిబ్బంది బాగోగుల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని మంత్రి అయితే వివరించారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని మహిళలకు త్వరలోనే ప్రారంభం చేస్తామని మంత్రి అయితే స్పష్టత అయితే ఇచ్చారు. కొత్త బస్సుల కొనుగోలుతో ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తున్నామని, అలాగే ఆర్టీసీ భూములపై ఆక్రమణలను అరికట్టి వాటిని తిరిగి స్వాధీనం చేసుకుంటామని ఆయన అయితే స్పష్టం చేశారు. ఏపీ రవాణా శాఖ ఈ పథకం ద్వారా మహిళల జీవితాల్లో మార్పు తీసుకురావడమే కాకుండా రాష్ట్రంలోని రవాణా వ్యవస్థను దేశంలోనే అత్యుత్తమంగా మార్చడానికి కృషి చేస్తోందని ఆయనైతే చెప్పుకొచ్చారు. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా చేకూరేటువంటి ప్రయోజనాలను మనం చూసుకుంటుంటే కుటుంబ ఆర్థిక భారం తగ్గడము, అలాగే విద్యార్థినులు, ఉద్యోగినులు ప్రయాణ భద్రత, అలాగే దూర ప్రాంతాల్లో కూడా సులభంగా ప్రయాణించే అవకాశం ఈ పథకం ద్వారా చేకూరుతూ ఉంది. ఈ పథకం తక్షణమే అమలు అవ్వాలని మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.